బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండగ కదా, అందుకని చెప్పేసి ఈరోజు టైం దొరికింది, కొంచెం రెడీ అయ్యాను. అందరూ బాగున్నారా? నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు పండగ కదా, ఇంటికాడ ఉండేటోళ్ళు బాగా పండగ చేసుకుంటారబ్బా. నా మాకైతే పండగలా పల్లె ఏదో కొద్దిగా ఏదో ఆదరా బదరా లేసి రెడీ అయ్యి ఏదో మన పండగ మన సంబరం అంతే, మన సంబరం అంతే. కానీ అందరూ బాగుండాలా, అందరూ ప్రతి సంవత్సరము ఉగాది పండగ ఇలాగే జరుపుకోవాలా మనస్ఫూర్తిగా. నా వీడియోలు చూసేవాళ్ళు చూడని వాళ్ళు అందరికీ కానీ మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ కానీ శుభాకాంక్షలు చెప్తున్నా. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. బాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టైంలో ఏదో టైం దొరికింది కొద్దిగా, ఏదో చూద్దాము చేద్దాము వీడియో. అందరికీ మన సబ్స్క్రైబర్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్దామని బిన్ని బిన్నెలు వేసి బిన్ని బిన్నెలు వేసి ఈరోజు ఏమో రెడీ అయిపోయాను. పూలోడు కదా, పూలు చల్లుకో, పూల మీద నీళ్ళు చల్లుకుంటా ఉంటాడంట అట్టగా చెప్పినట్టు ఈరోజు అంతా రేత్రంతా నాకు నిద్ర లేదు, నిద్రపోవట్లేదు. ఎందుకైనంటే ఈడియో ఈరోజు పండగ కదా, ఈడియో చేద్దామని ఒక్క ఈడియా కోసం రేత్రంతా నిద్రపోవట్లేదు. ఇప్పటికే రేత్రంతా నిద్రపోకుండా పని చేస్తే మాత్రం ఇప్పటికైంది. ఇప్పుడు కదరా బదరా వచ్చి పని చే- ఇప్పుడు కదరా బదరా వచ్చి నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి ఈడియో చేస్తూ ఉండా ఫ్రెండ్స్. మీరంతా బాగున్నారు కదా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలబ్బా. నా వీడియో చూసేవాళ్ళు చూడని వాళ్ళకి అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి కదా. ఏమేం చేసుకున్నారు ఈరోజు? మీ ఇంటి దగ్గర అక్క వాళ్ళంతా ఏమేం చేసుకున్నారు, ఏం వంటలు చేసుకున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ కామెంట్ చూసి నేను ఇక్కడుండి ఈ కువైట్లో ఉండి నేను చేయలేని దానికి నేను సంతోషం పడతా. మీ కామెంట్లు చూసి మీరేమేమి వంటలు చేసుకున్నారని. సరేనా ఫ్రెండ్స్? తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వీడియో చూసిన వాళ్ళందరూ నాకు కామెంట్ పెట్టండి, ఏమేమి వంటలు చేసుకున్నారో, ఎట్లెట్లా రెడీ అయినారో, ఎట్లెట్లా రెడీ అయినారో. మీ కామెంట్లు చూసేసి నేను ఊరికే సంతోషం పడేదానికి అంతే. ఎందుకంటే నేను పని చేసుకునేదాన్ని, నేను పండగ చేసుకునేదాన్ని కాదు కదా. నా పండగ అంటూ ఇదో ఇలాగా బాత్రూమ్లు కడిగేది, ఇలాగ వంట చేసేది, ఇది ఈ పొయ్యి, ఈ పొయ్యికి అంకితం నేను, బాత్రూములకి అంకితం నేను. ఇలాంటి ఇలాంటి పని నేను చేసే ఇలాంటి పండగ నా పండగ అయినంటూ ఇలాంటి ఇంటికాడ ఉండేటోళ్ళు అయినా కానీ బాగా చేసుకుంటున్నారు కదా. ఏమేమి వంటలు చేసుకున్నారు ఈరోజు? కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మీ కామెంట్ చూసి నేను కొంచెం సంతోషం పడతా. నా సంతోషం కోసం అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టాలా.
పెడతారు కానీ నేను అనుకుంటా ఉండా, మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. మన ఇండియా వాళ్ళు కదా, ఎక్కడున్నా కానీ మన ఇండియా వాళ్ళు అంటే గౌరవిస్తారు. మన ఇండియా వాళ్ళకు ఉండే అభిమానం ఎవరికి ఉండదని నేను అనుకుంటా. ఖచ్చితంగా ఒకరి సంతోషం అయినంటే మన సంతోషం కంటే ఒకరి సంతోషం చూడాలని చాలా ఇష్టపడతారు మన ఇండియా వాళ్ళు. నా సంతోషం కోసం కామెంట్ పెడతారా అని అనుకుంటా ఉండా. ఏమేమి వంటలు చేసుకున్నారు, ఎట్లెట్ల మీ పండగలు చేసుకున్నారు. నా పండగ అయితే అయితే ఈ పొయ్యికి అంకితము. నేనైతే పండగ చేసేది ఈ పొయ్యికి అంకితం అయిపోతా. ఇంకా కొంచెం ఉంటే ఈ పొయ్యికి అంకితం అయిపోతా. అట్లా నా పండగ చేసుకోవడం అయితే. మీరైతే ఇంటికాడ మీ పిల్లోళ్ళు మీ ఫ్యామిలీ అంతా బాగుంటారు కదా, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాండా. ఇలాంటి ఉగాది పండుగలు ఇంకా ప్రతి సంవత్సరము చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాండా. మీరందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. నా వీడియో మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. నా మనసు తృప్తి కోసం, నా మనశ్శాంతి కోసం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఏమేమి వంటలు చేసుకున్నారో నేను చూసి సంతోషపడతా నేను చూసి సంతోషపడతా. బాయ్ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దండి. <coughs> బిస్మిల్లా.